హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒంట్లో వేడిని తగ్గించే మూడు రకాల Sugandha రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. Sugandha కటోరా, Sugandha మజ్జిగ, Sugandha సోడాని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. Sugandha లిక్విడ్ని ఒకసారి తయారు చేసుకున్నామంటే 20 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు తాగాలనిపించినా కలుపుకొని తాగేయచ్చు. Sugandha లిక్విడ్ని తయారు చేసి Sugandha లిక్విడ్తో మూడు రకాల రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా Sugandha లిక్విడ్ని తయారు చేసుకోవడానికి 100 గ్రాముల సుగంధపు వేర్లను తీసుకున్నానండి. ఈ సుగంధపు వేర్లు బయట షాప్లో అడిగితే మనకి ఇస్తారు. ఈ సుగంధపు వేర్లని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి నీళ్లు పోసి చేత్తో కలుపుతూ సుగంధపు వేర్లలో ఉండే మట్టంతా పోయే వరకు బాగా కడిగి తీసుకోవాలి. సుగంధపు వేర్లలో మట్టి ఎక్కువగా ఉంటుందండి. చేత్తో కలుపుతూ 7-8 సార్లైనా వేర్లని బాగా కడిగి తీసుకోవాలి. చూడండి, 7-8 సార్లు నేను సుగంధపు వేర్లను కడిగి తీసుకున్నాను. మనం వేసిన నీళ్ళు అనేది ఇలా తెల్లగా వచ్చే వరకు వేర్లను కడిగి తీసుకోవాలి. గిన్నెలో నుంచి ఈ వేర్లను ఒక ప్లేట్లోకి తీసుకొని మరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి 1 లీటర్ వరకు నీళ్లను తీసుకోవాలి. మూత పెట్టి రాత్రంతా ఈ సుగంధపు వేర్లను నానబెట్టి తీసుకోవాలి. ఇలా నానడం వల్ల సుగంధపు వేర్లు బాగా నాని స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. రాత్రంతా నేను సుగంధపు వేర్లను నానబెట్టి తీసుకున్నాను. సుగంధపు వేర్లు అనేది మెత్తగా నానిపోయినాయండి. మనం నొక్కితే తెలుస్తుంది మనకి. ఇలా మెత్తగా అయ్యే వరకు నానబెట్టి తీసుకోవాలి. సుగంధపు వేర్లను ఇలానే ఉడికించామంటే మనకి ఎక్కువ టైం పడుతుందండి ఉడికించడానికి. వీటిని నేను మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా చేసామంటే మనకి మరిగించడానికి ఎక్కువ టైం పట్టదండి. మీకు అవసరమైతే వేర్లను డైరెక్ట్గా అయినా ఉడికించుకోవచ్చు. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల మరిగించడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి. ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. మెత్తని పేస్ట్ లాగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి వేర్లను నానబెట్టుకున్న నీళ్ళని తీసుకోవాలి. నీళ్లు కలపకుండా పై పైనే తీసుకోవాలి. వేర్లను నానబెట్టిన తర్వాత అడుగుననేది మట్టి ఉంటుందండి. మట్టి వస్తుంది. పై పైనే నీళ్ళను తీసుకోవాలి. చూడండి, మనకి మట్టి అనేది ఇలా వస్తుంది. ఎంత నీట్గా కడిగినా కానీ వేర్లు నానేసరికి మనకి మట్టి అనేది వస్తుంది. ఇందులోకి మరొక లీటర్ వరకు నీళ్ళని తీసుకోవాలి. మొత్తంగా నేను 2 లీటర్ల వరకు నీళ్ళని తీసుకున్నాను. గిన్నెని స్టవ్ మీద పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ అరగంట నుంచి ముప్పావు గంట వరకు బాగా మరిగించుకోవాలి. ఎక్కువసేపు మరిగించుకున్నామంటే సుగంధ ఫ్లేవరు చాలా బాగా వస్తుందండి. దీన్ని ఇలానే మరిగించుకుంటూ ఉండాలి. స్వీట్ కోసం ముప్పావు కిలో కలకండని తీసుకున్నాను. కలకండ ప్లేస్లో మీరు ముప్పావు కిలో పంచదారనైనా తీసుకోవచ్చు. కలకండలో చలువ చేసే గుణం ఎక్కువగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ కలకండని చిన్న చిన్న ముక్కలుగా దంచి తీసుకోవాలి. కలకండని చిన్న చిన్న ముక్కలుగా దంచి తీసుకున్నాం. ఈ కలకండని పక్కన పెట్టి స్టవ్ మీద మరుగుతూ ఉన్నాయండి. మధ్య మధ్యలో కలుపుతూ నేను మరిగించుకుంటున్నాను. ఈ నీళ్ళు అనేది సగం అయ్యే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. నీళ్లు సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. అదేవిధంగా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ని పెట్టి నీళ్లను వడకట్టి తీసుకోవాలి. వడకట్టిన తర్వాత వచ్చే పిప్పిలో మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్ని వేసి మరిగించుకున్నామంటే ఆ సుగంధ ఫ్లేవర్ అనేది ఇంకా ఉంటుందండి వేరుల్లో. నేను మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్ని వేసి 15 నిమిషాల పాటు మరిగించుకొని తీసుకుంటున్నాను. రెండోసారి కూడా మరిగించిన నీళ్లను వడకట్టి తీసుకున్నాను. ఈ గిన్నెను పక్కన పెట్టి మరొక గిన్నెను తీసుకోవాలి. ఇందులోకి కలకండని తీసుకోవాలి. ఇందులోకి సుగంధపు నీళ్ళని తీసుకోవాలి. గిన్నెని స్టవ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చిక్కబడేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇది మరగడానికి సుమారు 20 నుంచి 30 నిమిషాలు టైం పడుతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి బాగా మరిగించుకోవాలి. దీన్ని సగం అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. సగం అయ్యే వరకు మరిగించుకున్నామంటే మనకి బాగా చిక్కబడిపోతుందండి. ఇలా సగం అయ్యే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. చేత్తో ఒకసారి చెక్ చేసుకున్నామంటే జిగురు పాకంలాగా వచ్చినట్లుగా ఉంటుంది. ఇలా వచ్చిందనుకోండి మనకు తయారైపోయినట్లు. ఇందులో కలర్ఫుల్గా ఉండడం కోసం 2 స్పూన్ల బీట్రూట్ జ్యూస్ని తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక నిమ్మకాయని రసం తీసి తీసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పాకం క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది. కలర్ఫుల్గా ఉండడం కోసం మీకు బీట్రూట్ జ్యూస్ ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్నైనా తీసుకోవచ్చు, లేదా ఫుడ్ కలర్ కూడా వేసుకోకుండా డైరెక్ట్గా అయినా తాగేయచ్చండి. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది మనకి పూర్తిగా చల్లారిపోయిందండి. ఇంకొంచెం చిక్కగా కూడా తయారైపోయింది. దీన్ని మళ్ళీ వడకట్టి తీసుకోవాలి. తడి అనేది లేకుండా పొడి గిన్నెని తీసుకొని స్ట్రైనర్ని పెట్టి మరొకసారి వడకట్టుకోవాలి. తడి ఉందనుకోండి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. తడి లేని గిన్నె చూసుకొని వడకట్టి తీసుకోండి.
సుగంధపు లిక్విడ్ తయారైపోయిందండి. దీన్ని ఒక బాటిల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 20 రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు తాగాలనిపించినా సరే కలుపుకొని తాగేయచ్చు. ఈ సుగంధపు లిక్విడ్తో సుగంధపు సోడా, సుగంధపు కటోరా, సుగంధపు మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కటోరా సోడాని తయారు చేసుకోవడానికి కటోరాని నానబెట్టి తీసుకోవాలి. దీన్ని కటోరా అంటారండి. ఈ కటోరా ఒంటికి చాలా చలువ చేస్తుంది. కొంచెం తీసుకున్నా సరే మనకి ఎక్కువ కటోరా తయారైపోతుంది. 5 గంటల పాటు ఈ కటోరాని నానబెట్టి తీసుకోవాలి. 5 గంటల తర్వాత మనకి కటోరా ఇలా తెల్లగా నానిపోయి ఉంటుందండి. దీన్ని మజ్జిగలో వేసుకొని తాగినా సరే ఒంటికి చాలా చలువ చేస్తుంది. ఈ కటోరాని పక్కన పెట్టి సుగంధపు కటోరా సోడాని తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ తీసుకొని ఇందులో నిమ్మరసం, తయారు చేసుకున్న సుగంధపు లిక్విడ్, 2 స్పూన్ల కటోరా, నానబెట్టుకున్న సబ్జా గింజల్ని తీసుకోవాలి. సోడాని వేసి కలుపుకున్నామంటే సుగంధపు కటోరా సోడా తయారైపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరొక సుగంధపు సోడాని తయారు చేసుకుందాం. మరొక గ్లాస్ తీసుకొని ఇందులోకి నిమ్మరసం, తయారు చేసుకున్న సుగంధపు లిక్విడ్, సబ్జా గింజల్ని వేసి సోడా వేసి కలుపుకున్నామంటే మనకి సుగంధపు సోడా తయారైపోతుంది. సుగంధపు సోడా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సుగంధపు కటోరా మజ్జిగని తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ తీసుకొని ఇందులో నిమ్మరసం, తయారు చేసుకున్న సుగంధపు లిక్విడ్, నానబెట్టుకున్న సబ్జా గింజలు, కటోరా, చల్లగా ఉన్న మజ్జిగని తీసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని తాగితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మజ్జిగ ప్లేస్లో మీరు పాలు వేసైనా కలుపుకొని తాగొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. సుగంధపు లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. దాంతోపాటు 3 రకాల రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.